ప్రతి మనిషి జీవితంలో ఏదైనా చేస్తున్నప్పుడు ఒకటి మాత్రం తప్పకుండా ఎదురవుతుంది, అదే ఇతరుల మాటలు. ఈ కథ మనందరికీ అవసరమైన ఓ చిన్న నిజం గుర్తు చేస్తుంది. కథ పేరు ఏం చేసినా లోకం మానదు, గాడిద కథ. ఒకరోజు భార్యాభర్తలు తమ గాడిదను తీసుకుని ప్రయాణం మొదలుపెట్టారు. వాళ్లతో పాటు కొంచెం లగేజ్ కూడా ఉంది. గాడిదను నడిపిస్తూ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు. గ్రామంలో ఒక పెద్దాయన వాళ్లను గమనిస్తాడు. గమనించి నవ్వుతూ ఇలా చెబుతాడు, ఏంటి బాబు మీరు ఇంత తెలివి తక్కువ వాళ్ళుగా ఉన్నారు? మీ దగ్గర గాడిద ఉంది, అయినా కూడా నడుచుకుంటూ వెళ్తున్నారు, దీనిపైన వెళ్ళొచ్చు కదా అని అంటాడు. వాళ్ళు కూడా ఆలోచించి అవును నిజమే కదా అనుకొని ఇద్దరు మరియు ఆ లగేజ్ను కూడా గాడిద పైన ఎక్కించి వెళ్తూ ఉంటారు. కొద్దిసేపటికే ఇంకొంతమంది వీళ్లను చూస్తారు. వాళ్ళు ముఖం బిగబట్టి అంటారు, ఏంటి బాబు మీకు ఇంత కూడా అన్యాయంగా అనిపించడం లేదా? ఈ చిన్న గాడిద పైన మీరు కూర్చొని ఆ లగేజ్ని కూడా పెడితే దానికి ఎంత నొప్పి అవుతుంది అని అంటారు. అది విని భార్య దిగిపోతుంది. తరువాత ఇంకొంతమంది చూసి అంటారు, చూడండి భార్యని ఏమో నడిపిస్తున్నాడు, తాను మాత్రం దర్జాగా కూర్చొని వస్తున్నాడు అని అంటారు. దాంతో భర్త కూడా దిగిపోతాడు, భార్యని కూర్చోబెడతాడు. ఇంకొంచెం దూరం వెళ్ళాక ఇంకొంతమంది చూసి అంటారు, చూడండి భర్తనేమో నడిపిస్తుంది, తానేమో దర్జాగా కూర్చొని వస్తుంది, లోకం చాలా మారిపోతుంది, ఇక్కడ మగవాళ్లకు విలువనే లేకుండా పోతుంది అని అంటారు. దాంతో తాను కూడా దిగిపోతుంది. అలా వెళ్తుంటే ఇంకొంతమంది గాడిద ఉండి కూడా నడుచుకుంటూ వెళ్తున్నారు అని నవ్వుతారు. అప్పుడు భార్యాభర్తలకు ఇద్దరికీ అర్థమవుతుంది, ఈ లోకంలో మనం ఎలా ఉన్నా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. కావున మనకు నచ్చినట్టు మనం వెళ్ళాలి. వీళ్ళ మాటల్ని పట్టించుకుంటే మనం సమయానికి మన ఇంటికి చేరుకోలేము. ఇలా సమయం వృధా అవుతూనే ఉంటుంది. ఎవ్వరి మాట పట్టించుకోకుండా వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళడం మొదలు పెడతారు. ఇలా ఈ కథలో భార్యాభర్తలు ఎంతలా వాళ్ళు మార్చుకున్న ప్రతి దశలో ఎవరో ఏదో చెప్పడం మానలేదు. ఎందుకంటే ఎలా ఉన్నా కూడా ఏదో ఒకటి చెప్పడమే ఈ లోకం యొక్క స్వభావం. జీవితంలో నువ్వు ఏం చేసినా ఎవరో ఏదో అని నిందిస్తూనే ఉంటారు. నువ్వు ఏం చేయకపోయినా కూడా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి నువ్వు చేయాల్సింది ఒకటే, నీ మనసుకు నచ్చినట్టు జీవించు. నీ మాటలను నువ్వు విను, లోకపు మాటల్ని కాదు. నువ్వు చేసే పనిలో మంచి ఉంటే ఎవ్వరి మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. నీకు నచ్చినట్టు నువ్వు బ్రతకాలి. నీ పనిని నువ్వు సక్రమంగా చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. అప్పుడే నువ్వు విజయాన్ని చేరుకోగలవు. Moral of the story: నువ్వు ఎలా ఉన్నా కూడా ఏదో ఒకటి చెప్పడమే లోకం యొక్క స్వభావం. ఈ కథ ద్వారా మీకు ఏం అర్థమైంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.